Hi hello. ఒకానొక గ్రామంలో ఇద్దరు అన్నదమ్ములు కలిసిమెలిసి నివసిస్తూ ఉండేవారు. చిన్నవాడు చాలా తెలివైనవాడు కాగా పెద్దవాడు మాత్రం తెలివి తక్కువవాడు, తెలివి లేనివాడు. వాడికి అడవి పక్కనే 2 ఎకరాల పొలం ఉండేది. అదే వారికి జీవనాధారం. ఒకసారి అన్నదమ్ములిద్దరూ కలిసి వారి పొలంలో దోస పంటను వేశారు. కొన్నాళ్లకు దోసకాయలు కోతకొచ్చాయి. చిన్నవాడు ఏ రోజుకు ఆ రోజు పండిన కాయలన్నిటినీ తీసుకుని వాటిని సంతకు తీసుకెళ్ళి అమ్ముకొచ్చేవాడు. తోటకు కాపలాగా పెద్దవాడిని ఉంచేవాడు. ఇది ఇలా నడుస్తుండగా ఒకనాడు చిన్నవాడు పెద్దవాడితో ఇలా అన్నాడు. ఏంట్రా అన్నయ్య, ఈ మధ్య అన్నం సరిగ్గా తింటున్నావా లేదా? అస్థి పంజరంలో ఇలా తయారవుతున్నావేంటి? ఏదైనా సమస్య ఉంటే చెప్పు, ఎలాగో అలాగా పరిష్కరిద్దాం అని అన్నాడు. అప్పుడు పెద్దవాడు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏం చెప్పమంటావురా తమ్ముడు, రోజు కోసిన దోసకాయలన్నింటినీ నువ్వు సంతకు తీసుకెళ్ళి అమ్ముతున్నావు. నువ్వు అలా పోగానే పక్కనున్న అడవిలో నుంచి జిత్తులు మారి నక్క ఒకటి వస్తోందిరా అని చెబుతున్నంతలోనే కలగచేసుకుని చిన్నవాడు ఇలా అన్నాడు. వస్తే వచ్చింది, అది వస్తే మనుషులు సన్నబడిపోవాలా ఏంటి అని అన్నాడు. అయ్యో, ముందు అంతా చెప్పేది వినరా, అది వచ్చి ఎవరు గుడిసెలో అంటుంది. అప్పుడు నేనే పెద్దవాడిని అని చెప్తాను. నువ్వు పెద్దవాడివైతే నాకేంటి, పులుసువైతే నాకేంటి, ముందు బయటికి రా అంటుంది. అప్పుడు నేను బయటికి పోతాను. అప్పుడు పోయి నా కోసం మంచి మంచి దోసకాయలను పీక్కురా అంటుంది. అప్పుడు నేను వెళ్ళి దోసకాయలు తెచ్చి దానికి ఇస్తాను. అప్పుడు రా, నా వెనక్కి వచ్చి నా నడ్డి గోకుదువురా అంటుంది. అప్పుడు నేను వచ్చి గోకడానికి గాను దానికి వెనక్కి వెళతాను. అప్పుడు నన్ను అది బెదిరిస్తుంది. దోసకాయలన్నీ తింటూ నన్ను చూస్తుంది. నేను ఇలా వస్తున్నట్లు కానీ దోసకాయలను నువ్వు నాకు ఇస్తున్నట్లు కానీ ఎవరికైనా చెప్పావో నీ అంతు చూస్తా అంటుంది. పైగా అప్పుడే అది పిత్తుతుందిరా. ఏం చెప్పనురా తమ్ముడు, అబ్బా ఆ కంపు భరించలేనురా, అది నన్నేం చేస్తుందో నన్న భయంతోనూ నేను ఇలా సన్నబడిపోతున్నాను రా తమ్ముడు అని చెప్పుకొచ్చాడు. అప్పుడు అంతా విన్న తమ్ముడు తన అన్నను ఓదార్చుతూ, నువ్వేం భయపడకు, దాని గురించి నేను ఆలోచిస్తాను కానీ అని చెప్పాడు. మరుసటి దినం సంతలో దోసకాయలను అమ్ముకురావడానికి తన పోకుండా అన్నను పంపుతాడు తమ్ముడు. అన్నకు బదులుగా తోటలోని గుడిసెలో తనుండి ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకున్నాడు. అంతలోనే ప్రతిరోజు మాదిరిగానే నక్క వచ్చి కూర్చున్నది. ఎవరు లోపల అని అడుగుతూ ఆ తర్వాత నడ్డి గోకమనే వరకు అంతా యథాప్రకారంగా జరిగింది. నడ్డి గోకుతూ తమ్ముడు నక్కతో అన్నాడు, దాహంగా అవుతోంది, లోపలికి వెళ్ళి నీళ్ళు తాగొస్తాను అని.
వెళ్ళు వెళ్ళు, వెళ్ళి త్వరగా రా అన్నది నక్క. ఇదిగో ఇప్పుడే వస్తానండి నక్కగారు అని లోపలికి వెళ్ళాడు. చింత నిప్పుల్లో తాను ముందుగానే పెట్టిన ఇనుపగడ్డిని తీసుకెళ్ళి ఒక్కసారిగా నక్క నడ్డి మీద గట్టిగా వాత పెట్టాడు. ఆ దెబ్బకు హడలిపోయిన నక్క కుయ్యో మొర్రోమంటూ వెనక్కి చూడకుండా పరుగు తీసింది. ఆ పైన ఇక దానికి మళ్ళీ దోసకాయలే గుర్తుకు రాలేదు. అసలు ఆ తోట వైపే రావడం మానేసింది. ఈ కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ మ్రోగించండి. మీ ముందుకి ఇంకా మరిన్ని మంచి కథలను తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను.